ఇప్పటి డిజిటల్ యుగంలో మొబైల్ యాప్లు డబ్బు సంపాదించే ఒక శక్తివంతమైన మార్గంగా మారాయి. మీరు ఒక యాప్ రూపొందించినా లేదా యాప్లో సేవలు అందించినా వాటి ద్వారా ఆర్థిక లాభాలు పొందవచ్చు. యాప్ల ద్వారా సంపాదించే ప్రధాన ఏడు మార్గాలు ఇవి. ఒకటి, ఇన్-యాప్ అడ్వర్టైజింగ్. ఇన్-యాప్ అడ్వర్టైజింగ్. యాప్లో బ్యానర్లు, వీడియోలు లేదా పాపప్ ప్రకటనలు చూపించడం. యూజర్లు వాటిని చూసినప్పుడు లేదా క్లిక్ చేసినప్పుడు మీకు కంపెనీ నుండి ఆదాయం వస్తుంది. రెండు, ఇన్-యాప్ పర్చేసెస్. ఇన్-యాప్ పర్చేసెస్. ఉచిత యాప్లో కొన్ని ప్రత్యేక ఫీచర్లు, గేమ్ ఐటమ్స్ లేదా అదనపు టూల్స్ను డబ్బు తీసుకుని ఇవ్వడం. ఉదాహరణకి గేమ్లో కాయిన్స్ కొనడం. మూడు, పెయిడ్ యాప్లు. పెయిడ్ యాప్స్. యాప్ను డౌన్లోడ్ చేసుకునే ముందు యూజర్ డబ్బు చెల్లించాలి. ఒకసారి కొనుగోలు చేసిన తర్వాత యూజర్ యాప్ను ఉపయోగించవచ్చు. నాలుగు, సబ్‌స్క్రిప్షన్. సబ్‌స్క్రిప్షన్. నెలవారీ లేదా వార్షిక చందా తీసుకుని ప్రీమియం సేవలు ఇవ్వడం. ఉదాహరణకి నెట్ఫ్లిక్స్, అమెజాన్ ప్రైమ్ లాంటి యాప్లు. ఐదు, అఫిలియేట్ మార్కెటింగ్. అఫిలియేట్ మార్కెటింగ్. యాప్లో ఇతర కంపెనీల ఉత్పత్తులను ప్రమోట్ చేయడం. యూజర్ మీ యాప్లోని లింక్ ద్వారా ఆ ప్రొడక్ట్ కొంటే మీరు కమిషన్ పొందుతారు. ఆరు, ఫ్రీమియం మోడల్. ఫ్రీమియం మోడల్. App basic version ఉచితంగా ఉంటుంది, కానీ అడ్వాన్స్డ్ ఫీచర్లు, యాడ్ ఫ్రీ వర్షన్ కోసం యూజర్ డబ్బు చెల్లించాలి. ఏడు, డేటా లేదా ఇన్సైట్స్ అమ్మడం. సెల్లింగ్ డేటా ఇన్సైట్స్. యూజర్ల నుండి అనామక డేటా సేకరించి వ్యాపారాలకు ట్రెండ్స్ లేదా రీసెర్చ్ రిపోర్ట్స్గా అందించడం. కానీ ఇది చట్టబద్ధంగా ప్రైవసీ పాలసీ ప్రకారం చేయాలి. ఇవి యాప్ల ద్వారా డబ్బు సంపాదించే ప్రధాన మార్గాలు.